తెలంగాణ రాష్ట్ర సీఎం, రాష్ట్ర మంత్రులు ఏ విధంగా పనిచేస్తున్నారంటే, ఈ మంత్రివర్గమే కానీ సీఎంఏ కానీ ఒక సంఘటన మనకు బాగా గుర్తుకొస్తుంది. గతంలో పరమానందయ్య అనే గురువు ఉండేవాడు. ఆయనకు 12 మంది శిష్యులు ఉండేవాళ్ళు. ఒక సందర్భంలో ఆయన తన ప్రియ శిష్యులందరినీ పిలిచి ఒక సూది తీసుకురాపోరి అని చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో వాళ్ళ 12 మంది కలిసి వెళ్ళి సూది తీసుకొచ్చే క్రమంలో ఈ సూదిని ఎలా తీసుకురావాలి 12 మంది అని ఆలోచించి వేగవంతమైన నిర్ణయం తీసుకొని ఒక చెట్టును నరికి, పెద్ద చెట్టును, ఆ చెట్టుకు ఆ సూదిని గుచ్చి, ఆ చెట్టు మొద్దుకు సూదిని గుచ్చిన తర్వాత ఆ మొద్దును 12 మంది ఎత్తుకొని మేమందరం కలిసి తెచ్చినాము అని నిరూపించుకునే ప్రయత్నం చేసిర్రు పరమానందయ్య దగ్గర. అది ఆయన శిష్యుల గొప్పతనం. సేమ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము, పునర్నిర్మిస్తామని చెప్పే ఈ కాంగ్రెస్ నాయకుల మాటలు వింటుంటే నాకు తెలంగాణ భవిష్యత్ అనేది ఆ విధంగా కనపడుతుందన్నమాట. వీళ్ళు చేసేది ఏమీ లేదు, సూదిని తీసుకురావడానికి చెట్టును నరకడం జరిగింది, చెట్టు ప్రాణం కోల్పోయింది, ఆక్సిజన్ కరువు అయింది. ఆ తర్వాత వీళ్ళందరూ కలిసి ఒక మొద్దును ఎత్తుకొచ్చి అక్కడ పడేయడం వలన చాలా వరకు నష్టం జరిగింది, మంచి అనేది జరగలేదు. సేమ్ అదేవిధంగా 100కు 100% తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న మంత్రివర్గం తూచా తప్పకుండా ఈ పరమానందయ్య శిష్యుల కథను పాటిస్తుంది. పునర్నిర్మిస్తామంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా నిర్మించాలనే ఆలోచననే తెలవకుండా, అసలు పునర్నిర్మాణం అంటే ఏంటిది, విధ్వంసానికి నిర్మాణానికి తేడా తెలవనటువంటి ఈ రాజకీయ నాయకులు, వీళ్ళ కుట్రలు, వీళ్ళ కుంభకోణాలు ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా? 100కు 100% చెప్పగలుగుతా, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగదు. ఎందుకంటే సీఎం మాట్లాడే మాట ఒకే ఒక మాట, దానికి నిదర్శనము. ఒక 5 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేను గనక 10 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా అని ఆయన చెప్పిండు. ఆ ఒక్క మాటతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మేధావులకు, విద్యావంతులకు, తెలివైన వాళ్ళందరికీ అర్థమైపోయింది, ఇతను రాజకీయం తప్ప, రాజకీయ అభివృద్ధి తప్ప, రాజకీయ మనుగడ కోసం తప్ప ప్రజల కోసం, ప్రజా చైతన్యం కోసం, ప్రజా జీవితాలలో మెరుగైన విధానాన్ని తీసుకురావడం కోసం కృషి చెయ్యడు, చెయ్యలేడు, ప్రజల కోసం పాటుపడడు అని తేటతెల్లమైన ఒకే ఒక్క మాటను చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఇది రేవంత్ రెడ్డి గారి గొప్పతనము. 5 సంవత్సరాలలోనే సమర్థవంతమైన నాయకుడు రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని చెప్పడానికి నిదర్శనమే విద్యుత్. తెలంగాణ రాష్ట్రంలో 24 గంటల కరెంటుని సాధించిన గొప్ప ఘనకీర్తి ఉన్నటువంటి కేసీఆర్ని చూడు. అంధకారమవుతుందన్న ఆంధ్రోల మాటలకు ఆంధ్రోల నోట్లో మట్టి కొట్టి తెలంగాణలో వెలుగు జిలుగులు చిమ్మే విధంగా, రాష్ట్ర ప్రజల బతుకుల్లో వెలుగులు వచ్చే విధంగా విద్యుత్ వ్యవస్థను పెంపొందించడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ భారత్మాల, సాగర్మాల ఇటువంటి గొప్ప గొప్ప పథకాలను ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం అనౌన్స్ చేస్తూ, వివిధ రాష్ట్రాలను కనెక్టివిటీ చేస్తూ, వివిధ పోర్టులను కనెక్టివిటీ చేస్తూ, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వాల్యూస్ తగ్గించడం కోసం, సమయాన్ని ఆదా చేయడం కోసం ప్రయత్నిస్తున్న క్రమంలో అద్భుతమైన మార్గాలను నిర్దేశిస్తుంటే, రోడ్డు రవాణా వ్యవస్థలను మెరుగుపరుస్తుంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆయన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప అమరావతికి చంద్రబాబు నాయుడు వల్ల అభివృద్ధి జరగదు, జరగలేదు. అందరూ చెప్పినట్టుగా హైదరాబాద్ మహానగరాన్ని నిర్మించిన క్రమంలో చంద్రబాబు పాత్ర కొండంత కాదు, చీమంత. చంద్రబాబు నాయుడు నిర్మించింది ఏమీ ఉండదు. ఏదో 1-2 బిల్డింగులు నిర్మించినంత మాత్రాన, అది కూడా రోడ్డు రవాణా వ్యవస్థ సరిగా లేకుండా, రోడ్డు నెట్వర్క్ కూడా పర్ఫెక్ట్గా ఉండకుండా నిర్మించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడిది. ఈరోజు ఆయన చెప్పే హైటెక్ సిటీలో నీళ్ళమయం, గుట్టలు కొండలతో నీళ్లు చెరువులు కబ్జా జరిగి అతనికి సంబంధించిన కులస్తులు అందులో బిల్డింగులు కట్టుకొని అమ్మి ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేసిన సంఘటన మన హైదరాబాద్లోనే జరిగింది. దీనికి ప్రతిరూపం కాబోతుంది మరొక అమరావతి. అమరావతి మున్ముందు నీళ్లలో తేలియాడే అద్దాల మేడగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు కల్లారా చూస్తారు. కల్లా కపటం లేకుండా చెప్తున్నా, ప్రజల్లారా మోసపోవద్దు. నీతివంతమైన రాజకీయం అంటే అమరావతికి నేను ఎగెనిస్ట్ కాదు, కానీ అమరావతి అనేది చంద్రబాబు స్వార్థ పరుల కోసం నిర్మించినటువంటి ఒక ఊహా కల్పన. ఆయన వల్ల ఏమీ కాదు. ఈ 5 సంవత్సరాలలో ఆయన నిర్మించేది అంటూ ఏదీ ఉండదు. భారతదేశ వ్యాప్తంగా డెవలప్ అయ్యే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా ఏవైతే రోడ్లు నిర్మించబడతాయో అవన్నీ తన ఖాతాలో వేసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినా అని చెప్పుకునే ప్రయత్నం చేస్తాడే తప్ప ఆయన స్వతహాగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయలేడు, చేయడు. 8 సార్లు గెలిచిన కుప్పం పరిస్థితి ఈరోజు మనం చూస్తే ఎంత దరిద్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సరైన రింగ్ రోడ్ ఉండదు కుప్పానికి, కుప్పానికి ఏది దిక్కుండదు. నీటి వనరు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెచ్చేంత వరకు ఒక్క కాలువ లేదు, నీటి వనరు కూడా లేదు. అది చంద్రబాబు నాయుడు గొప్పతనం. అందరూ లేని దాన్ని ఊహించుకొని చంద్రబాబును ఆకాశానికి ఎత్తుతున్నారు. అది ఆకాశం కాదు, చంద్రబాబు భ్రమలు కల్పిస్తున్నాడు. చంద్రబాబు రెండు రాష్ట్రాల ప్రజలను మోసం చేయడం కోసం చేస్తున్న కుట్రలో భాగంగా ఇక్కడ రేవంత్ రెడ్డి తన వాగ్దాటితో మెప్పించగలను, జనాలను నమ్మించగలను అనే ఒక గట్టి నమ్మకంతో ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమంలో భాగంగా ఈ రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి సుమారుగా 10 కోట్ల అక్షరాల 9.5 10 కోట్ల తెలుగు ప్రజలను మోసం చేయడానికి కంకణం కట్టుకున్న రాజకీయపు నాయకులు. ప్రజానాయకులు కారు, కాలేరు. ప్రజానాయకులు ప్రజల కోసం పనిచేస్తారు. రాజకీయ నాయకులు వారి వారి స్వలాభం కోసం, వారి సంతతిని, వారి ఉనికిని చాటుకోవడం కోసం చేస్తారు. ఇదే జరుగుతున్న సందర్భము. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా అడుగడుగున రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఎవరైతే రేవంత్ రెడ్డి గారి మాట వింటారో వాళ్ళందరికీ ఉన్నత పదవులు రావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నతంగా ఉండడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు కూడా తన కులాన్ని పెంపొందించుకునే కార్యక్రమంలో భాగంగా అమరావతిని డెవలప్ చేస్తా అంటున్నాడు. ఇంతే. Thank you.